మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష పదహారవ భాగం. అంతవరకు ఎంతో అందంగా ఆప్యాయంగా కనిపించిన ఆ సుందరి వదనం ఒక్కసారిగా వికృతంగా మారిపోయింది. జలధార ఆ దుష్టశక్తి నిర్వీర్యమైపోయిందనటానికి గుర్తుకాదు. ఆ శక్తిని రక్షించటానికి ఏర్పాటు చేయబడిన రక్షణ కవచం. సూటిగా ఆలోచించగలిగిన వాళ్ళు ఎవరైనా మరోమారు ఆ గుహలోకి పోయి రెండుగా చీలిన ఆ వెదురుగడను ఒకటిగా కలిపితే తిరిగి యథాప్రకారం శక్తిని పుంజుకుంటుంది అది. విసురుగా అన్నది వెక్కిరింపుగా. ఎదుట ఉన్న మధురస పాత్రల మీద దృష్టిని లగ్నం చేయటం వలన ఆమెలో వచ్చిన మార్పుల్ని గమనించలేకపోయాడు గవాక్షుడు. ఆవేశం తప్ప ఆలోచన లేనివాళ్లు ఆ గ్రామస్థులు. ఉబికి వచ్చిన జలధారను చూసి విపరీతంగా భయపడిపోతున్నారు. రెండుగా చీలిన వెదురుగడను గురించి ఆలోచించటం వారెవరికీ చేతకాదు. ఆ శక్తి నశించిపోయినట్లే. తలెత్తి చూడకుండా సమాధానమిచ్చాడు. ఎంతో ప్రయత్నం మీద తన అసహనాన్ని అదుపులో పెట్టుకుంటున్నట్లుగా పెద్దగా ఊపిరి పీల్చి వదిలింది ఆ సుందరి. ఈదురుగాలి వీచినట్లు ఎగిరిపడ్డాయి గవాక్షుడి ముందున్న రజిత పాత్రలన్నీ. అతని చేతిలోని మధురసపు గిన్నె దానంతటదే కదిలి దూరంగా పడిపోయింది. అదిరిపడి తలెత్తి చూశాడతను. ఆ సమయానికి అంతకు ముందు మాదిరి ముగ్ధమనోహరంగా మారిపోయి ఉన్నది ఆ సుందరి వదనం. గుహలో కొలువై ఉన్న దుష్టశక్తి పూర్తిగా ధ్వంసం కాలేదు. తన గురించి మాట్లాడుకుంటున్నామని దానికి తెలిసిపోయింది. అందుకే ఆహార పదార్థాల పాత్రలు ఎగిరిపడ్డాయి చెప్పిందామె. అయ్యయ్యో, ఇప్పుడు చేయవలసిందేమిటి? మరోమారు వెనక్కి వెళ్ళి ఆ గుహలోని శక్తిని పూర్తిగా అంటున్న గవాక్షుణ్ణి సైగతో ఆపేసిందామె. ఒకసారి దెబ్బతిన్న తర్వాత రెండోసారి తన సమీపంలోకి ఎవరూ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటుందా శక్తి. వెనక్కి వెళితే ఆ గ్రామస్తుల ధాటికి మీరు తట్టుకోలేరు అన్నది. ఆ శక్తిని ధ్వంసం చేస్తే నా సోదరి జాడలు తెలుస్తాయనుకున్నాను. ఇప్పుడెలా? అడిగాడు గవాక్షుడు. మీరు వెంటనే కుశిక పర్వతాలను అధిగమించి కుక్షిక నగరానికి వెళ్ళండి. అక్కడ అంటున్న ఆమె మాటలకు ఆ నగరంలో త్రికూటుడనే సిద్ధాంతి ఉన్నాడు. జరిగింది జరగబోయేది వివరంగా చెప్పగల సమర్థుడని అతనికి పెద్ద పేరు. మేము అతని వద్దకే వెళ్లాలని ఇంటి నుంచి బయలుదేరాం అంటూ సమాధానమిచ్చాడు గవాక్షుడు. ముఖ సౌందర్యం మూడింతలైపోయేటట్లు ముద్దుగా నవ్విందామె. నేను కూడా ఆ సిద్ధాంతిని గురించే చెప్పదలుచుకున్నాను. అతని గృహంలో పెద్ద పూజామందిరం ఉన్నది. అందులో కూడా ఒక క్షుద్రశక్తి తిష్ట వేసుకుని కూర్చుని ఉన్నది. ఆ శక్తిని కూడా నాశనం చేయగలిగితే తప్ప మీ సోదరి జాడలు మీకు తెలియవు. చేయగలరా అని అడిగింది.
చేతిలోని మధురస పాత్రను క్రింద పెట్టకుండానే లేచి నిఠారుగా నిలుచున్నాడు గవాక్షుడు. రాకేంద్రుల వారి సోదరుడి కుమారుణ్ణి నేను. ఈ ప్రపంచాన్ని పీడించటానికి ఉద్భవించిన దుష్టశక్తుల్ని రాకేంద్రుల వారు ఎలా నిర్మూలించారో అదేవిధంగా నేను కూడా మట్టు పెట్టేస్తాను. నీకు అనుమానం అనవసరం, గంభీరంగా అన్నాడు. మంచిది, ఇంతకు ముందు చేసినట్లు సగం సగం పనులు చేయకండి. ఈసారి ఆ శక్తి పూర్తిగా ధ్వంసమైపోయిన తర్వాతనే వెనుతిరగండి అంటూ బండల మధ్యకు బయలుదేరిందామె. సుందరి, ఒక మాట, హడావిడిగా పిలిచాడు గవాక్షుడు. వెనుతిరిగి ప్రశ్నార్థకంగా చూసిందామె. మా వాహనాలు ఆ గ్రామం దగ్గరే ఉండిపోయాయి. నా జతగాళ్లను వాటికోసం పంపాను. వాటిని వెనక్కి తీసుకురావటంలో నీ సహాయం అవసరమవుతుంది. తన మనసులోని మాటను బయటపెట్టాడు గవాక్షుడు. సమాధానం ఇవ్వటానికి కొంచెంగా కూడా తడుముకోలేదామె. ఎంతో పుణ్యం చేసుకోవటం వల్ల మీకు మాత్రమే నేను కనిపిస్తున్నాను. ఇతరులకు నేను కనిపించను. మీ వాహనాలను మీరే వెతుక్కోవాలి అంటూ ఒక పెద్ద బండరాయి చాటుకు నడిచింది. ఆమెను అంతటితో వదిలిపెట్టదలుచుకోలేదు గవాక్షుడు. ఆగు సుందరి, కొంచెం ఆగు అంటూ తాను కూడా అటుకేసి నడిచాడు. ఆ బండచాటునగాని ఆ చుట్టుపట్లగాని ఎక్కడా అతనికి కనిపించలేదామె. అంతకుముందు ఆమె సృష్టించిన రజిత పాత్రలు కూడా ఆమెతో పాటు మటుమాయమైపోయాయి. చీకట్లు చుట్టుముట్టే సమయం దగ్గరపడిన తర్వాత కూడా గ్రామస్థుల ఆలోచనలు పూర్తి కాకపోవటంతో విపరీతమైన విసుగు ఆనందుడిని ఆవరించుకున్నది. ఇది అంత తేలికగా తేలే వ్యవహారం కాదు. తిరిగి రేపు ఉదయం అందరము కూర్చొని మాట్లాడుకోవాలి అతని దగ్గరికి వస్తూ చెప్పాడు గ్రామ పెద్ద. తల ఊపాడు ఆనందుడు. వెంటనే వెనుతిరిగి తన వారి దగ్గరికి పోయాడు గ్రామ పెద్ద. తినటానికి ఆహారం కావాలి, బండల మధ్యన ఏవైనా కనిపిస్తాయేమో వెతకండి అంటూ అందరినీ హెచ్చరించటం మొదలుపెట్టాడు. తన గురించి వారెవరూ పట్టించుకోవటం లేదని నిశ్చయమైన వెంటనే నిలుచున్న ప్రదేశాన్ని వదిలి నిశ్శబ్దంగా నీటిలోకి జారాడు ఆనందుడు. గుండెల నిండా ఊపిరి పీల్చుకుని నీటిలో మునిగాడు. వంద అడుగుల దూరంలో ఉన్నది గ్రామదేవత గుడిని కలిగి ఉన్న కొండగుట్ట. ఆయాసం అధికమై గాలి పీల్చుకోవాల్సిన అవసరం ఎదురయ్యే లోపుగా ఆ గుట్టను సమీపించాడతను. అటూ ఇటూ చూడాల్సిన అవసరం లేకుండానే కనిపించిందతనికి సొరంగం మాదిరిగా ఉన్న గుహద్వారం. కనిపించిన వెంటనే అందులోకి ప్రవేశించాడతను.
చిన్నా భిన్నమై ఉన్న మట్టి వేదికను సమీపించి రెండుగా చీలి ఉన్న వెదురుగడను గట్టిగా పట్టుకుని ఒకటిగా కలిపాడు. జల్లుమన్నది అతని శరీరం. అతను చూస్తుండగానే తిరిగి తనంతట తానుగా పునర్నిర్మితమైంది నాశనమైపోయిన మట్టి వేదిక. మంత్రం వేసినట్లు నేలలోకి ఇంకిపోవటం మొదలుపెట్టింది గుహని ముంచుతున్న జలప్రవాహం. ఒకటిగా కలిసిపోయిన వెదురుగడను వదిలిపెట్టి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ గుహ వెలుపలికి వచ్చాడతను. గ్రామాన్ని ఆవరించుకుని ఉన్న నీరు కూడా తగ్గిపోతూ ఉండటాన్ని గమనించేసరికి పట్టరాని సంతోషం కలిగిందతనికి. చేతుల్ని గాలిలోకి ఊపుతూ బిగ్గరగా అరిచాడు ఒక అరుపు. చెవులకు సమీపంలో పెద్ద పిడుగుపడినట్లు అదిరిపడ్డాడు మహంతినగర రాజగురువు నమీకుడు. ఏమైంది గురుదేవా, ఎందుకిలా చలించిపోతున్నారు? ఆశ్చర్యంగా అడిగాడు మహంతి పరిపాలకుడు మహోద్ఘటుడు. రెండు దశాబ్దాలుగా మనం వేస్తున్న ప్రణాళికలకు ఏదో విఘ్నం కలిగినట్లు అనుమానంగా ఉంది. వివరాలు తెలిసిన తర్వాత చెబుతాను అంటూ ఆసనం మీదు నుంచి లేచి రాజభవనం వెలుపలికి వచ్చాడు నమీకుడు. పొడవాటి బరిసెల్ని పదునైన ఖడ్గాల్ని పట్టుకుని భవనం ఎదుట నిలబడి ఉన్నారు కావలి భటులు. తలలు వంచి అభివాదం చేశారతనికి. గంభీరంగా తల పంకిస్తూ పది బాణపు వేటుల దూరంలో ఉన్న తన భవనాన్ని చేరుకున్నాడు నమీకుడు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఆ భవన మధ్యభాగంలో ఉన్న పూజామందిరాన్ని చేరుకుంటూ ఉండగా మెరుపు మెరిసినట్లు అతని ఎదుట ప్రత్యక్షమైంది గవాక్షుడిని మురిపిస్తున్న మాయాసుందరి. అపశకున ధ్వని ఒకటి వినవచ్చింది. ఏమిటది? ఆమె వంక కోరగా చూస్తూ అడిగాడు నమీకుడు. బండరాళ్ల మధ్యలో ఉన్న గ్రామంలో నుంచి వచ్చింది ఒక సింహనాదం. అక్కడి శక్తిని నాశనం చేయటానికి నేను చేసిన ప్రయత్నం విఫలమైంది చెప్పిందామె. ఎలా, ఎవరి వలన? అడిగాడు నమీకుడు. తెలియటం లేదు. రెండుగా చీలిపోయిన శక్తిని తిరిగి ఒకటిగా అతికించాడు. ఉప్పొంగిన జలధార తిరిగి భూగర్భంలోకి వెళ్ళిపోయింది. సర్వనాశనమైపోవాల్సిన ఆ గ్రామం సురక్షితంగా ఉంది చెప్పిందామె. ఆమెను అవతలికి నెట్టి పూజామందిరంలోకి అడుగుపెట్టాడు నమీకుడు. పెద్ద బంగారు పీట మీద నిలబడి ఉన్న ఒక విచిత్రమైన దీపానికి నమస్కారం చేసి ఆ దీపం వెంట ఉన్న హోమగుండంలోకి ఏదో భస్మాన్ని విసిరికొట్టాడు. ఈ భూమండలం మీద ఉన్న రాజ్యాలన్నింటినీ చీకటి శక్తుల ఆధీనంలోకి తీసుకురావటానికి మేము చేస్తున్న ప్రయత్నాలకు ఏదో విఘాతం కలగబోతున్నట్లుగా అనుమానంగా ఉన్నది. అందుకు కారకులెవరో మాకు తెలియాలి కంగుమంటున్న కంఠంతో అడిగాడు. రూపం తెలియటం లేదు దేవరా. కారు మబ్బులు కమ్మినట్లు నల్లటి ఆకారమేదో కనిపిస్తోంది. వివరాలు తెలియవు. వెంటనే వినవచ్చింది ఒక కంఠం హోమగుండంలో నుంచి.
వెంటనే తెలుసుకో. మా చెవులు గళ్ళు పడేటట్లు సింహనాదం చేయగలిగిన ఆ రూపం ఎవరిదో వెంటనే తెలుసుకో. లేకపోతే ఇంతవరకు పడిన కష్టమంతా వృధా అయిపోతుంది అన్నాడు నమీకుడు. ప్రయత్నం చేస్తున్నాను దేవరా, కాని మరిడమ్మ రూపంలో అక్కడ కొలువైన శక్తి చాలా తీక్షణంగా చూస్తోంది. ఆ తీక్షణ దృష్టిని దాటి ముందుకు పోవటం చాలా కష్టం సమాధానమిచ్చిందా కంఠం. మౌనంగా తల ఊపి ఆ మందిరం వెలుపలికి వచ్చాడు నమీకుడు. రాకేంద్రుడి తమ్ముడు కొడుకును ఉత్తేజపరుస్తున్నాను. కుక్షిక నగరంలోని త్రికూటుడి మీదికి అతన్ని పంపకం చేశాను. త్రికూటుడి ఆధీనంలో ఉన్న శక్తి అణగారిపోతే మన ఆశయం సిద్ధించినట్లే. చిన్న కంఠంతో అతనికి చెప్పింది మందిరం వెలుపలే నిలుచుని ఉన్న మాయాసుందరి. రాకేంద్రుడి జాడలుగాని అతని స్నేహితుల జాడలుగాని ఏవైనా తెలిసాయా? సాలోచనగా అడిగాడు నమీకుడు. రాకేంద్రుడి స్నేహితుల్లో త్రికూటుడు ఒక్కడే బహిరంగంగా మనకి కనిపిస్తున్నాడు. మిగిలిన వారందరూ ఎక్కడో తలలు దాచుకున్నారు చెప్పిందా మాయాసుందరి. తలలు దాచుకోలేదు. మన శక్తుల్ని శాశ్వతంగా నిర్మూలించటానికి సాధన చేస్తున్నారు. వారి సాధన సఫలం కాకముందే మనమందరినీ హతమార్చి అడ్డు తొలగించుకోవాలి అన్నాడు నమీకుడు. వారందరూ కలిసి ఈ నేల మీద నాలుగు మూలల్లోనూ ప్రతిష్ఠించిన వెలుగుదేవతలు చూస్తూ ఉండగా ఎవరినీ ఏమీ చేయలేము. వాళ్లు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలంటే వాళ్లు ప్రతిష్ఠ చేసిన శక్తుల్ని నిర్వీర్యం చెయ్యాలి. ఇంతవరకు మనం ఒక్క శక్తినే నాశనం చేయగలిగాం చెప్పిందామే. వెదురుగడలో రాకేంద్రుడు నిక్షేపించిన శక్తిని తిరిగి శక్తివంతం చేసిందెవరో తెలుసుకో. ముందా వ్యక్తిని అడ్డు తొలగించు. అతి ముఖ్యమిది అన్నాడు నమీకుడు. ఇప్పుడే ఆ గ్రామం దగ్గరికి పోతాను. బండల చాటున మాటు వేసిన అతను ఎవరో తెలుసుకుంటాను అంటూ తల వంచి అతనికి అభివాదం చేసిందా సుందరి. రెండడుగులు వెనక్కి వేసి మటుమాయమైపోయింది. సాలోచనగా తల ఊపుతూ ముందు భాగంలో ఉన్న ఒక పెద్ద మందిరంలోకి పోయాడు నమీకుడు. ఎన్నెన్నో ఆసనాలున్నాయి ఆ ప్రదేశంలో. వాటిలో చేరగిలబడి తమలో తాము మాట్లాడుకుంటున్నారు అనేక మంది వ్యక్తులు. నమీకుడు రావటాన్ని చూడగానే గబగబా లేచి నిలుచున్నారు. మహామంత్రవేత్త, చీకటి శక్తుల అభిమాన పాత్రుడు నమీకుల వారికి జయము జయము అంటూ పెద్దగా జయజయధ్వానాలు చేశారు. చేతులెత్తి అందరినీ కూర్చోమని సైగ చేశాడు నమీకుడు. మన ఆశయం సిద్ధించే సమయం దగ్గర పడుతోంది. రాకేంద్రుడు తన స్నేహితులతో కలిసి ప్రతిష్ఠ చేసిన వెలుగు దేవతల్ని నిర్మూలించే ప్రయత్నాలు మొదలయ్యాయి. తాను కూడా ఒక ఉన్నతాసనం మీద కూర్చుంటూ చెప్పాడు.
కరతాళ ధ్వనులు చేశారు ఎదుట ఉన్న వారందరూ. మీరందరూ మెలకువగా ఉండండి. మారువేషాలతో రాజ్యాలన్నింటినీ ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. రాకేంద్రుడి సన్నిహితుల్లో ఒక్క త్రికూటుడు తప్ప మిగిలిన వారెవరూ ఎక్కడ ఉన్నారో మనకి తెలియదు. వారి జాడల్ని వెతికి పట్టుకుని వారిని హతమార్చగలిగితే ఇక మనకు ఎదురు రాగల వారెవరూ ఉండరు అన్నాడు నమీకుడు. తలలు ఊపారు అందరూ. ఆసనాలలోనించి లేచారు. కోశాధికారి దగ్గరికి పోయి మీకు కావలసిన ధనం తీసుకోండి. ఈ క్షణం నుంచి నేను చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకుని సంచరించండి అన్నాడు నమీకుడు. ఒకరి తర్వాత ఒకరుగా ఆ మందిరాన్ని వదిలి వెళ్ళిపోతున్న ఆ వ్యక్తుల వంక చూస్తూ సగర్వంగా నవ్వుకున్నాడతను. ఎలా సాధ్యపడింది? ఇంతకు ముందు వరకు సముద్రం మాదిరి ఉప్పొంగిన జలమంతా ఏమైపోయింది? విపరీతమైన ఆశ్చర్యంతో అడుగుతూ గుహ దగ్గరికి పరిగెత్తుకు వచ్చాడు గ్రామ పెద్ద. తను చేసిన పని వలన ఆ గ్రామానికి వచ్చిన ఆపద తప్పిపోయిందని సంతోషంతో సింహనాదం చెయ్యటమైతే చేశాడు గాని ఆ వెనువెంటనే తను చేసిన పనికి సిగ్గుపడ్డాడు ఆనందుడు. సామాన్యుడి మాదిరి బ్రతకమని చెప్పింది మాతంగి. నేనెవరినో ఎవరికీ తెలియకూడదని రూపాన్ని కూడా మార్చేసి పంపించింది. ఆ మాటల్ని మర్చిపోయి పెద్ద మొనగాడి మాదిరి కేకలు పెట్టటం నిజంగా తప్పే తనలో తను అనుకుంటూ గబుక్కున కొండగుట్ట మీదికి పరిగెత్తాడు. అతను గుహలో ఉండగానే చీకట్లు దట్టమైపోయాయి. ఆ చీకట్ల మూలకంగా అతన్ని గమనించటం గ్రామ పెద్దకు సాధ్యపడలేదు. అతనికే కాదు, అతని వెనకే పరిగెత్తుకు వచ్చిన గ్రామస్థులకు కూడా సాధ్యపడలేదు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ గుట్ట ఆవలి ప్రక్కకు పోయాడు ఆనందుడు. దారి సరిగ్గా కనిపించకపోయినా ఆగకుండా ప్రయాణం మొదలుపెట్టాడు. పావు యోజన దూరం మాత్రమే పోగలిగాడతను. ఆ తరువాత ఆ బండరాళ్ల మధ్యన దారిని వెతుక్కోవటం అసాధ్యమైపోవటంతో ఒక బండరాయి దగ్గర ఆగిపోయాడు. అలా ఆగిపోతున్న సమయంలో కనిపించారతనికి అంతకు ముందే అక్కడికి వచ్చి ఒక బండ దగ్గర చతికిలపడిన గవాక్షుడి జతగాళ్లిద్దరు. గవాక్షుడు కూడా ఆ చుట్టుపట్ల ఎక్కడో ఉండే ఉంటాడని అనుకుంటూ చుట్టూ చూశాడు ఆనందుడు. గవాక్షుడు కనిపించలేదు గాని ఏనుగు పరిమాణంలో ఉన్న ఒక పెద్ద పక్షి ఆకాశంలో నుంచి ఏటవాలుగా క్రిందికి దిగటం కనిపించింది.